ఉంటుంది, లేకపోతే అంతర్యామిత్వం పోతుంది. అలాంటి అంతర్యామి సాధన చేసుకునేటప్పుడు యోగ చిత్తవృత్తి నిరోధ అనేటువంటి యోగాభ్యాసం మనం చేసుకుంటూ ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో మనకంటే తక్కువ డబ్బు గలవాడు, తక్కువ తెలివి గలవాడు, తక్కువ బలం గలవాడు, వాళ్ళ మీద మనం పొలిటికల్ గా కానీ సూర్యుడు చంద్రుడు అస్తమయం ఉన్నట్లు జనం అందరూ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ వీళ్ళందరిలో ఉన్నటువంటి అంతర్యామి కనిపించడు. కనుక అంతర్యామియే ఒక పిశాచమై మహారాక్షసుడై వృత్రాసురుడు అనేటువంటి పేర వెండి తినేసి మింగేసేసేటండు. మింగేసేస్తే ఇంకా ఏం చేయాలో తెలియదు. తనకి తానే గుర్తుండనప్పుడు ఏం చేస్తాడు తను? అలాంటప్పుడు ఎలాగో మిగతా దేవతలంతా కలిసి ప్రయత్నం చేసి, ఒరే నాయనా, ఏదో దధీచి అని ఒక మహర్షి ఉన్నాడు, వాడికి వెన్నెముక సర్వాంతర్యామి అనేటువంటిది స్థాపన చేసుకోవాలి. దానికి కావలసినటువంటి వినయ వివేకములు మళ్ళీ కావాలంటే వెన్నెముకని ఆరాధన చేయాలి. వెన్నెముక లోపల బ్రహ్మదండం అనేటువంటిది ఉన్నది, అందులో సుషుమ్న అనేటువంటిది ఉన్నది. కింద లోకాల నుంచి పై లోకాల దాకా అందించేటువంటి ద్వారం అక్కడ ఉన్నది, నిచ్చెన అక్కడ ఉన్నది, మెట్లు అక్కడ ఉన్నాయి. ఈ మొత్తంతో కలిగినటువంటి దాన్ని వజ్రం అనేటువంటి ఆయుధంగా వాడిస్తాడు. వాణ్ణి ఆరాధించండి అన్నారు. వాణ్ణి ఆరాధిస్తే వాడు వెన్నెముక ఇచ్చాట. అంటే ఏంటి? సృష్టికర్త మనకు వెన్నెముక అనేటువంటిది ఇచ్చాడు. దాన్ని ఈ ఆధ్యాత్మిక సాధనలో మీరు చేసుకోవాల్సిన సద్వినియోగం చేసుకోండి అని మనకు హెచ్చరిక చేస్తున్నారు శాస్త్రంలో. మానవ శరీరం ఎట్లాంటిదంటే ఇందులో ఇవ్వబడినటువంటి యంత్రముల యొక్క నిర్మాణ కౌశలం గాని, ఏ యంత్రం ఏం పనిచేస్తుందో గాని నరజాతికి ఈ రోజు వరకు తెలియదు. అందులో తెలిసినటువంటి వాళ్ళు కొన్ని కొన్ని తెలిసినవి వాళ్ళు మనకి ఇచ్చారు. మనం అందరం పుడుతున్నాం, ఈ శరీరాన్నే ఇందులోనే ఉంటున్నాం, దీన్నే ఉపయోగించుకుంటున్నాం అని అనుకుంటున్నాం, దీంతోనే పెద్దవాళ్ళం అవుతున్నాం, దీంతోనే అన్నం తింటున్నాం, దీంతోనే పిల్లల్ని కంటున్నాం, దీంతోనే చస్తున్నాం. గాని ఇందులో మనం ఉపయోగించుకుంటాం కోసం ప్రకృతి ఉద్దేశించి పెట్టినటువంటివి పరమాత్మ దగ్గరికి మన తీసుకెళ్లేటువంటివి అయినటువంటి సూక్ష్మ సూక్ష్మములైనటువంటి మహాయంత్రములు అనేక లక్షలు ఉన్నాయి. అందులో ఒకటి అరా కూడా మనకి తెలియదు. ఉదాహరణకి నాబోటి తెలుగు మాస్టర్ని అమెరికా లాంటి దేశంలోకి తీసుకెళ్లి ఏ క్లాస్ హోటల్లో ఒక గదిలో దింపారనుకోండి, దింపారు కూడాను ఒక మాట, దింపితే ఆ రూములో మంచానికి ఎక్కడ పడితే అక్కడ చిన్న స్విచ్లు ఉంటాయి.
పక్కన గోడకి ఎక్కడ పడితే అక్కడ స్విచ్లు ఉంటాయి, తలుపులకి స్విచ్లు ఉంటాయి, బాత్రూములకి స్విచ్లు ఉంటాయి. ప్రతి చోట కూడాను మనం ఉపయోగించుకోవడానికి కావలసినటువంటి కొన్ని వేల సాధనములు, సదుపాయం కావలసినటువంటివన్నీ ఆ హోటల్లో ఉంటాయి. కానీ వీడికి ఏమీ తెలియదు. వెళ్ళంగానే ఉట్టి గది ఒక్కటే వీడికి కనిపించింది. అందులో మంచం కూడా లేదు, దుప్పటి కూడా లేదు, పరుపు కూడా ఏం లేదు. అందుకని ఏం చేశాట, తాను తెచ్చుకున్న తుండుగుడ్డ అక్కడ పరుచుకుని దాని మీద పడుకుని నిద్ర అయ్యాట. ఏది రోజుకి ఐదు వందల డాలర్లు వీడి కోసం పే చేసి వీడు చాలా మహానుభావుడు అని అనుకుని రూమ్ తీసుకుంటే ఆ హోటల్లో. అలా మూడు రోజులు ఉన్న తర్వాత నాలుగవ రోజున వచ్చి, ఏమండి మీరు ఎక్కడ పడుకుంటున్నారు, మంచం అది ఉపయోగించుకుంటున్నారా అని అడిగాట. హోటల్లో ఉన్న ప్యూన్ గాడు వచ్చి, మంచం గించం మాకేం ఇవ్వలేదు. ఇవ్వకపోవటం ఏంటంటే అదేమిటి, అన్నీ ఉన్నాయి ఈ గదిలో అని చెప్పి ఒక స్విచ్ నొక్కితే గోడలోంచి మంచం యువతలకు వచ్చింది పరుపుతో సహా. మూడు రోజుల నుంచి నేల మీదే పడుకుంటున్నాడు ఈ తెలుగు మాస్టర్ గాడు కృష్ణమాచార్యులు. తొండుగుడ్డేసుకు పడుకుంటున్నాడు. తర్వాత చలిగా ఉన్నట్లయితే ఇదిగో రగ్గులు మీకు వచ్చి కప్పుతాయి అని ఇంకోటి నొక్కేట. పడుకునేది నొక్కితే వచ్చి రగ్గు ఇలా కప్పేసేసుకుని వెళ్ళిపోతూ ఉన్నది. ఇంకా గనక వెదర్లో గనక టెంపరేచర్ తక్కువగా ఉన్నట్లయితే ఇది నొక్కండి, రూమ్ టెంపరేచర్ పెరుగుతుంది, వెచ్చగా ఉంటుంది. సమస్తం ఉన్నాయి రూమ్ లో. మూడు రోజులు ఏం చేసాం, ఎలా బతికాం? తొండుగుడ్డ ఆ పాలరాతి నేల మీద వేసుకుని గజ గజ గజలాడుతూ ఏడుస్తూ చస్తూ పడుతూ పడుకుని నిద్ర అయినటువంటి నిద్ర, ఆ బతుకు ఎలాంటిదో ఈ మానవ శరీరంలో ఉన్నటువంటి వెన్నెముకలో ఉన్న యంత్రాలు తెలియకుండా మనందరం నవనాగరికులం బతుకుతున్నటువంటి బతుకు అట్లాంటి తుచ్చమైనటువంటి నీచమైనటువంటి బతుకు. అంటే హ్యూమన్ మెకానిజంలో ఎన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి, ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, దాంట్లో వెయ్యి వంతు కూడా తెలియకుండా మనం అల్పజ్ఞులమై తుచ్చులమై జిజ్ఞాస ముముక్షుత్వం మొదలైనటువంటివి లేకుండా బతికి దాంట్లోనే పుట్టి దాంట్లోనే పెరిగి దాంట్లోనే సూక్ష్మజీవులు చచ్చిపోతున్నాం. ఇవి తెలియాలి. ఇవి తెలియటం కోసమే వెన్నెముక అనేటువంటి వజ్రాయుధం ఉన్నది అని చెప్పారట కథలో. ఆ వజ్రాయుధాన్ని వెళ్ళి అడగండి నాయన ఇస్తారు అన్నారట. అది పట్టుకుంటే ఈ వృత్రాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి, అంటే వీణ్ణే మింగేశాడు వృత్రాసురుడు. శత్రువు మింగేస్తే వీడు ఇంకా బతికున్నట్టు. అలాంటి శత్రువుని వీడు ఎలా జయిస్తాడు? వీడినే మింగేయటం అంటే అర్థం ఏంటంటే మనకి అహంకారం రావటం. అహంకారం మనని మింగేసినప్పుడు మనం బతికే ఉంటాం. అలాంటప్పుడు మనం అహంకారంతో పనిచేస్తూ ఉంటాం, కానీ శత్రువుని మనం ఏం చేయలేం. చూడండి, ఓ మాట, ఒక పది మంది దొంగలు ఉన్నారట. వాళ్ళలో ఇద్దరు దొంగలు ఇంట్లో పడి కన్నం కొట్టి ఇంట్లో ఉన్న సామానంతా ఎత్తుకుపోతున్నారట. ఇంకొక ఇద్దరు దొంగలు ద్వారబంధం దగ్గర కాపలా నుంచున్నారు. ఇంకొక ఇద్దరు దొంగలు ఏం చేశారు, రోడ్డు బయట తిరుగుతూ ఉన్నారట. అంటే కానిస్టేబుల్స్ వేషం వేసుకుని తిరుగుతున్నారట. వాళ్ళ దగ్గర అన్ని వేషాలు ఉన్నాయి. పోలీసు కానిస్టేబుల్స్ వేషం వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నారట. చచ్చి చెడి ఎలాగో ఇంట్లోంచి తప్పించుకుని దొడ్లోంచి పారిపోయి యజమాని వాడిని పట్టుకుని పోలీసు గారు పోలీసు గారు మా ఇంట్లో దొంగపడ్డాడని చెప్పారు. అనేటప్పుడు అలాగా వాడి సంగతి నేను చూస్తాను, ఆగు నువ్వు ఇంట్లో పోదన్నట్ట. నిజమనుకుని ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పచ్చడి చేశాడు వీడిని. ఈ అహంకారం మనల్ని ఆవేశిస్తే ఆ అహంకారంతో కూడి ఉన్నటువంటి మనస్సుతో మనం ఎవడురా నా శత్రువు అని చెప్పి చంపడానికి ప్రయత్నం చేస్తే ఏం చేస్తాడు? ఈ మనస్సుని ఆశ్రయించిన అహంకారమే ఇదిగో నీ శత్రువు అని వాడిని వీడిని చూపించి తన్ను తినేట్టు చేస్తూ ఉంటాడు, వాడి చేత వీడి చేతాను. అది వృత్రాసురుడు అనేటువంటి వాడు లొంగడు. అంటే మన మనస్సునే ఆశ్రయించి, అంటే మన్ని మింగేశాడంటే అర్థం అది. ఇంద్రుడిని మింగేస్తే అందులోనే వాళ్ళలోనే యుద్ధం చేస్తున్నట్టు వీడు, వాడి కడుపులోనే. అంటే అహంకారంతో ఉండి ఎవరితో యుద్ధం చేస్తావు ప్రపంచంలో? అహంకారంతో యుద్ధం చేయలేవు కదా. అహంకారం నీతో పాటు సహకరించి ఉన్నది కదా, అది నువ్వు దానికి తిండి పెడుతూ ఉండవలసినటువంటి వాడివి కదా నీ శరీరంతో. ఆ అహంకారాన్ని ఆధారంగా చేసుకుని బయట ఇంకెవరితో అయినా యుద్ధం చేస్తే చేయవచ్చు గాని లోపల ఉన్నటువంటి అంతఃశత్రువులతో నువ్వు ఎన్నడూ చేయలేవు కదా. అలాంటి స్థితిలో నిన్ను అట్టబెట్టి కట్టి కుడిపోయేటువంటి వాడే వృత్రాసురుడు అనేటువంటి వాడు. అట్లాంటి వృత్రాసురుడితో ఉన్నప్పటికీ కూడాను ఈ ధారణా శక్తి అనేటువంటిది దధీచి అనేటువంటి వాడు, ఈ వెన్నెముక అనేటువంటిది సహాయం ఇచ్చి ఆ ఇవ్వబడినటువంటి వెన్నెముక సహాయంతో వాణ్ణి వీడు చంపేశాట. కానీ చంపేసిన తర్వాత ఇంకొకటి అడ్డం వచ్చిందిటండి. ఏమిటి? చంపినటువంటి దోషం. అహంకారాన్ని చంపేశారు, బాగానే ఉంది. బ్రహ్మహత్య అనేటువంటి మహాదోషం అడ్డం వచ్చింది, అదొక పక్కనే ఉంది. వృత్రాసురుణ్ణి ఇంద్రుడు చంపేశాక వాడికి బ్రహ్మహత్య అనేటువంటిది అడ్డం వచ్చింది. బ్రహ్మహత్య అంటే ఏమిటండి? ఏదో బ్రాహ్మణ్ణి చంపితే అంటారు, అలా కాదు, ఎవరిని చంపినా ఒకటే. బ్రహ్మహత్య అంటే అది కాదు. రెండు పదాలు ఉన్నాయి మనకి. ఆ రెండు పదాలను పూర్వులు వాడినటువంటి అర్థం వేరు, మనం వాడుతున్న అర్థం వేరు. ఆత్మహత్య అనే పదం, బ్రహ్మహత్య అనే పదం. ఆత్మహత్య అంటే ఏమిటంటే సూసైడ్ అన్నాడు. సూసైడ్ కాదు, హామిసైడ్ కాదు ఆత్మహత్య అంటే. సూసైడ్ అనే దానికి బుద్ధి లేక ఆత్మహత్య అనేది పేరు అనుకుని పెట్టాం. దానికి స్వదేహ హత్య అని పెట్టాలి కానీ ఆత్మహత్య అని పెట్టకూడదు. సూసైడ్ అనేటువంటి దానికి ఆత్మని కాదు వీడు చంపుతోంది, వీడు మొహం. ఆత్మ ఎక్కడుందో దాని అడ్రస్ అయితే లేని పిచ్చిముండ కొడుకు బావిలో దూకో లేకపోతే రైలు కింద తలకాయ పెట్టో వాడు శరీరాన్ని చంపుతున్నాడా ఆత్మను చంపుతున్నాడా? ఆత్మ తాలూకు టెలిఫోన్ నెంబరే తెలియదు పిచ్చివారికి.
ఆత్మ అడ్రస్ ఎట్లా ఉంచండి, వాడి టెలిఫోన్ నెంబర్ తెలియదు, వాడు పిలిచినా ఎంగేజ్డ్ అంటారు, వినపడదు, వాడి ఇంట్లో ఉండి లేడని చెప్పిస్తాడు ఆత్మగాడు. వాడి టెలిఫోన్ నెంబర్ తెలిస్తే కాసేపు తెలిసినా ఆ టెలిఫోన్ నెంబర్లో పిలిచి హలో ఆత్మగారితో మాట్లాడాలి అంటే వారి ఇంట్లో లేరట అంటాడు. నిజమే కావచ్చు అనుకుంటాడు వీడు, ఆత్మ అంటే తానని తెలియక. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వాడు శరీరాన్ని రైలు కింద పెట్టో, ఎలక్ట్రిసిటీ ముట్టుకునో, బావిలో పడో, నదిలో పడో శరీరాన్ని వదిలిపెడితే స్వదేహ హత్య అని అనకుండా ఆత్మహత్య అంటున్నాం, తప్పు. ఆత్మహత్య అనే మాటకు అర్థం ఏంటంటే ఆత్మ అంటే ఏమిటో తెలియకుండా బతకడాన్ని ఆత్మహత్య అన్నారు. అంటే ఆత్మని హత్య చేయడం, ఆత్మ ఎట్లాగూ చావదు కనుక ఆత్మ యందు మనని మనం హత్య చేసుకున్నాం, అది ఆత్మహత్య అంటే. ఏకేచ ఆత్మహనో జనాః యజుర్వేదంలో చెప్పాడు, ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళు ముదురు చీకటిలోకి ప్రవేశిస్తారు అన్నాడు, అంధతమస్సులోకి ప్రవేశిస్తారు అన్నాడు. అంటే సమస్తము ఆత్మని తెలియనటువంటి వాళ్ళు ఆత్మతో చేయబడిన దేహములు, మనస్సు, బుద్ధి, ఇంద్రియములు కలిగిన జీవరాశులను చూస్తే ఇదంతా ఆత్మస్వరూపం అని తెలియక సృష్టి యొక్క స్వరూపం అని అనుకుని ఆత్మహత్యలో బతుకుతున్నారు అన్నాడు. అది ఆత్మహత్య అంటే. అలాగే బ్రహ్మహత్య అన్న, బ్రహ్మము అంటే పరబ్రహ్మము, సర్వాంతర్యామి, దాని అస్తిత్వం తెలియకుండా బతికి చచ్చేవాడు బ్రహ్మహత్య మహాపాతకంలో ఉన్నాడు అని అర్థం. బ్రహ్మహత్య అంటే అర్థం అది. అందుకనే బ్రహ్మహత్య ఎలా ఉంటుందో కూడా వర్ణనం చేశారు. ముసలితనంతో కూడినటువంటి మొహం కలిగినటువంటిది, బాగా నెరిచిపోయినటువంటి జుట్టు కలిగినటువంటిది, చచ్చిపోబోతూ ఉండంగా ఉన్న వయస్సులో ఉన్నటువంటి ఊడిపోయిన పళ్ళు, కంపు కొడుతున్నటువంటి నోరు తెరిచి దాంతో అరుస్తూ ఉన్నటువంటిది, ఘోరమైనటువంటి శారీరక మానసిక రోగములతో శరీరమునందు ఉన్నటువంటి మాంసములు చీము నెత్తురుతో దుర్వాసన కొడుతూ ఉన్నటువంటిది, చేతులు రెండు చాచి వెంటబడి పరిగెత్తుకొస్తూ ఉంటే వీడు పరిగెడుతూ ఉంటే ఇంద్రుడు. ఇది ఆత్మహత్య అంటే. అంటే అర్థం ఏంటి? ఈ శరీరానికి సహజంగా వచ్చేటువంటి జన్మ, వ్యాధి, జర అంటే ముసలితనము, మృత్యువు, వీటిని చూస్తూ బతుకుతాడు. వీటిని తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తూ, వీటి కోసం బాధపడుతూ, వీటి వల్ల వస్తున్న ఇబ్బందులు దీంతో సరిపోయాయి. వీటితో ఫైట్ చేయడం కోసం పుట్టింది. వీటితో ఫైట్ చేస్తూ ఎవరైతే బతుకుతూ ఉంటారో, అంటే వయస్సు వస్తూ ఉంటే మీసాలకు రంగు వేసుకుని పళ్ళు అన్నీ ఉన్నట్టు కనిపించడం కోసం కట్టించుకున్న నలుగురితో ఆ పళ్లతో మందస్మితం చేసి చేస్తూ ఉంటాం. అంతకంటే మరి స్మితం చేస్తే ఇవి ఊడి పడతాయి. అట్టహాసం అవి చేస్తే ఆ పళ్ళు పళ్ళు కట్టించుకున్నప్పుడు మందస్మితమే చేయాలి. మందలో పాటు మందలో పాటు వీడు ఒకడును. సరే కనుక మందస్మితం కంటే ఎక్కువ హాసం చేస్తే ఊడతాయి. ఆహా నవ్వటానికి వీల్లేదు. పళ్ళు కట్టించుకున్నవాడు జితేంద్రియుడుగా ఉండాలి, యతీంద్రులే. ఇష్టం వచ్చేలా గృహస్థులల్లే ఇష్టం వచ్చినట్టు వాగటానికి అట్టహాసం చేయటానికి వీల్లేదు.
వాళ్ళు బ్రహ్మహత్యని వర్ణించినటువంటి వర్ణన, దేన్ని చూచి మనం భయపడి దేనికోసం అయితే ఇహలోకంలో మనం ప్రయత్నం చేస్తూ ఉండి మన జీవితం అంతా వ్యర్థం చేసుకుంటాము. అంటే జబ్బు చేస్తుందేమో అని భయపడటం, చేసినటువంటి జబ్బుకు మందులు పుచ్చుకుంటూ ఉంటాం. అంతేగాని ఆహారము, పానీయము, నిద్ర, పరిశ్రమ, విశ్రాంతి, కామము వీటి యందు మిస్బిహేవియర్ లేకుండా చూడటం చేయం. వాటి యందు జిత జితేంద్రియత్వం ఉన్నట్టయితే ఈ బ్రహ్మహత్య వెంట పడదు. అది కాకుండా తినేటప్పుడేమో మనకు కావలసినవి కావలసినంత తినాలి, రుచి ప్రకారం తినాలి, మనకు కావలసిన రుచి ప్రకారం తాగాలి. నిద్ర మనం పోకపోయినా సరే రాత్రి తెల్లవారులు పేకాడాలంటే నిద్ర మానేయవచ్చు, క్లబ్కు పోవాలంటే. మరి ఇవన్నీ చేస్తూ ఉండి జబ్బు చేస్తే జబ్బుకు మందు పుచ్చుకుంటే ఎందుకు తగ్గుతుంది? జబ్బు ఎందుకు చేసింది? పేకాడటం కోసం నిద్ర మానేసావు పిచ్చిముండా కొడక అని చెప్పడం కోసం జబ్బు చేస్తుంది. అన్నం తినే బదులు గడ్డి తినావు గనక కడుపులో నొప్పి వస్తుందని జబ్బు చేస్తుంది. పెసరట్టు చాలా రుచిగా ఉన్నది మంచిదే గాని నువ్వెంత తినాలో మోతాదు తెలియకుండా తినావు కాబట్టి జబ్బు చేస్తుంది. మందు నానా చెత్త కూడా తినాలి, గడ్డిని. మందు అంటే నానా గడ్డి కాక ఏమిటండి, నానా చెత్త కాక. పెసరట్టు కొన్న ఖరీదు కంటే కనీసం ఒక వంద రెట్లు ఖరీదు ఉంటుంది. డాక్టర్ గిన్ని మందుకి ఇన్ని ఇచ్చినవి అందుకు గాను ఖర్చు అంటారు. అది మొత్తం. అవన్నీ చేయాలి అక్కర్లేదా మరి చేస్తే? ఇవన్నీ దేనికోసం? వ్యాధి అంటే ప్రాయశ్చిత్త కాండ, అంతకంటే ఇంకేం లేదు. అంటే మనం చేసినటువంటి పనులకి, మనం చేసిన చేష్టలకి, మనం తీసుకున్న ఆహార విహారాదులకి, మనం నిద్ర మొదలైనటువంటి వాటిలో చేసిన డిఫాల్టేషన్స్ కి, వాటన్నిటికీ కూడా ఇవి నువ్వు చేసావు ఇంకా చేయకు, ఈ శరీరం సహించదని అలారం అనేటువంటిది ఇవ్వటం ఏదైతే ఉన్నదో దాన్ని మనం తెలియక వ్యాధి అని అనుకుంటున్నాం. వ్యాధి కాదు, ప్యూరిఫికేటరీ ప్రాసెస్, ప్రాయశ్చిత్త కాండ అనేది తెలుసుకోవాలి. మనకు శాస్త్రం కూడా, ఆయుర్వేద శాస్త్రం కూడా అదే చెబుతుంది. మోడర్న్ మెడికల్ సైన్స్ చెప్పకపోవచ్చును, ఎందుకంటే modern medical science science of disease తప్ప సైన్స్ ఆఫ్ హెల్త్ కాదు. ప్రాచీనంలో ఉన్న ఆయుర్వేద శాస్త్రం మొదలైనవి సైన్స్ ఆఫ్ హెల్త్, అక్కడికి వెళ్ళి మనం నేర్చుకోవాలి. సైన్స్ ఆఫ్ డిసీజ్ వల్ల మనకు ఆరోగ్యం వచ్చేది ఏమీ లేదు, రోగాలు తగ్గుతున్నట్టు భ్రాంతి కలుగుతాయి కానీ అది మరొక మాట. కానీ ఇప్పుడు మనకు కావలసినటువంటిది ఏమిటి? ఈ వ్యాధిని గురించి మనం పడే తాపత్రయం, ఈ వ్యాధి కోసం మనం వెతుక్కునేటువంటి డాక్టర్లు, దానం తెచ్చుకునేటువంటి మందులు, మన దేశంలో దొరక్కపోతే విమానం తెప్పించేటువంటివి, విమానాల మీద కూడా రాకపోతే మనమే జెనీవానో ఎక్కడికో వెళ్ళి ఆరోగ్యం కోసం అని చెప్పి తాపత్రయం పడటం మొదలైన వాటి కోసం జీవితం అంతా అయిపోతుంది. ఇంతలోకే అపాయింటెడ్ అయింది, you are retired అయిపోయింది, ఐదు సంవత్సరాలకే రిటైర్ అయిపోతున్నారు. లెక్క కట్టి మార్చి ఎండింగ్కి ఇచ్చేస్తాం. కనుక బతికున్న నాళ్ళు ఏం చేసాం సర్వీస్ లో అంటే వ్యాధితో పోట్లాడాం కొన్నాళ్ళు, నెరిసిన జుట్టు ఒక్కొక్కటే లెక్కేసుకుని రంగేసుకున్నాం కొన్నాళ్ళు, వెంట్రుకలకు చేసిన ప్రచారం ఇంకెవరికైనా చేసినట్లయితే మన జీవనోపాధి నడిచి.
రోజు పొద్దున్నే పళ్ళు తోముకు వాడెవడో డెంటిస్ట్ కట్టినటువంటి పళ్ళు తీసి వాడికి తిరుమంజనం ముద్దధావనం ఇవన్నీ చేసాం, ఆపోహిష్టామ కొట్టాం. వాటి అన్నిటికీ శరీరానికి దుర్వాసన కొట్టకుండా ఉండేటువంటి పూసుకుంటాం అనేటువంటి చర్మానికి చేసేటువంటి చర్మదేవతకు చేసిన షోడశోపచార పూజ అన్ని అయిన తర్వాత మనం తొడుక్కున్న గుడ్డలకి చేసుకున్నటువంటి సెంటు పూజ, బూట్లకు చేసుకున్న పాలిష్ పూజ, ఈ మొత్తంలో ఇది నిజంగా సర్వాంతర్యామికి ఇందులో వెయ్యో వంతు చేసినట్లయితే తరించి ఉండేవాళ్ళం. కనుక వీటి కోసం మనం చేస్తున్నటువంటి పూజలో శరీరానికి ముసలితనం వచ్చి చనిపోతాం. కనుక జననం పెరగటం, వ్యాధి, మృత్యు, జననం పెరగటం, వ్యాధి, మృత్యు అనేటువంటిది వీడు పారిపోతూ ఉంటే వెంట పడుతూ ఉందిట, పారిపోతూ ఉంటే వెంట పడుతూ ఉందిట. అది బ్రహ్మహత్య వెంట పడటం ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని అడిగితే ఒకటే చెప్పాడు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు చెప్పేది కూడా ఒకటే. ఆ ద్వారపాలకులకి చెప్పినా అదే సమాధానం, వీళ్ళకి చెప్పినా అదే సమాధానం, వాళ్ళకి చెప్పినా అదే సమాధానం. ఈ శరీరం వస్తుందని తెలుసుకో, పెరుగుతుందని తెలుసుకో, జబ్బు చేస్తుందని తెలుసుకో, తేడాలు తెలిస్తే చివరికి ముసిలితనం నువ్వు ఎంత గీ పెట్టుకుని చచ్చి గీ పెట్టుకుని తన్నుకున్నా వస్తుందని తెలుసుకో. నువ్వు ఎంత ఇంటర్నేషనల్ హెల్త్ ఎక్స్పర్ట్ అయినప్పటికీ, ఎంత డాక్టర్ అయినప్పటికీ ముసిలితనం వస్తుందని తెలుసు. ఎంత పెద్ద పెద్ద డాక్టర్లు నీ పక్కన ఉంటున్నప్పటికీ ఇంటర్నేషనల్ డాక్టర్స్ హైయెస్ట్ క్వాలిటీ, మనం పోయే టైం వచ్చినప్పుడు వాళ్ళ డిగ్రీలన్నీ కానప పట్టుకున్నా పోతాం, ఆగం. ఇది గుర్తుంచుకో. కానీ ఈ శరీరం రావటం, శరీరం పెరగటం, వ్యాధి రావటం, శరీరం పోవటం, ఇవి రొటీన్ థింగ్స్ అని తెలిసినా ఇది బ్రహ్మహత్య అవుతుంది. ఇది రొటీన్ తెలుస్తుంది. పరబ్రహ్మమును దర్శనం చేసినప్పుడు మామూలుగా వస్తూ పోతూ ఉండే వస్తూ పోతూ ఉండేవి. శీతోష్ణ సుఖ దుఃఖదాగా ఉన్నా మరీ చల్లగా ఉంటే చాలా దుఃఖం ఇస్తుంది, వెచ్చగా ఉంటే బాగుండు అనిపిస్తుంది, మరీ వేడిగా ఉంటే చల్లగా ఉంటే బాగుంది. మా స్పర్శ దేయ శీతోష్ణ సుఖదాహ, మాత్రా స్పర్శలు అంటారు వీటిని. ఉన్నప్పుడు చల్లగా ఉంటే బాగుండు అనిపిస్తుంది, బాగా ఉన్నప్పుడు వేడిగా అనిపిస్తుంది. ఇందులో ఏది సుఖం అనటానికి ఓ రోజున స్టాండర్డ్ ఏది సుఖం కనుక ఇవన్నీ మచ్చలు గనక ఆగమాపాయ నిత్య పోతూ ఉంటాయి. వీటన్నిటిని ఫస్ట్ క్లాస్ అయిన మెడిసిన్ అన్నాడు భగవద్గీతలో. ఏమిటంటే భరించుకు చావు అన్నాడు, వాటిని సహించు. ఏం సొల్యూషన్ కనిపెట్టేందుకు చెప్పడం ఇది, అంతకంటే ఇంకేం మార్గం లేదు. బియాండ్ దెమ్ అదొకటే మార్గం, కానీ అవి లేకుండా తీసే మార్గం లేదని చెప్పి అంటే నువ్వు అంతకంటే హయ్యర్ యూజ్ చేస్తున్నప్పుడు ఎగ్జిస్ట్ అవ్వవు అని తెలుసుకో. అదొకటి. అది ఆ రకమైనటువంటి జీవితం మీకు వచ్చింది. ఆత్మ బ్రహ్మజ్ఞానము ఈ రెండు కలిగిన పూర్ణం అనే జారిపోతాయి. అంటే పుట్టము చావు అని వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. మన తాత్సొమ్ము కాదు, మన ఇష్టం కాదు. అవునంట మాకు ఇంక జన్మలక్కర్లేదండి అంటూ ఉంటాడు ఒకడు. వీడి ఇష్టం ఏంటి అంటే జన్మలు ఇచ్చేప్పుడు వీడిని కన్సల్ట్ చేయడం భగవంతుడు.
లేదా భగవంతుడు లేడు కూడా ప్రకృతి కానీ కూడా గురించి పిలిచి ఎరా అడిగి ఇచ్చింది. మాకు జన్మ అక్కర్లేదంటే స్కౌ వీడికి అక్కర్లేదంటే ఏంటి, వాళ్ళ కంపెనీలో ఉద్యోగం చేస్తాను అన్నట్టు. వీడిష్టం, వాడు ఇవ్వటం కంపెనీ వాడు ఉంటాడు, వీడి చేతిలోది కాదు. కనుక ఈ శరీరం మనది కాదు, మన తల్లిదండ్రులది కాదు. ఈ జన్మ రావటం అనేటువంటిది మనం కోరితే వచ్చినటువంటిది కాదు. కనుక ఫైనాన్స్డ్ బై బ్యాంక్ ఒక వ్యాపారం ఉంటుంది, హైపోతికేటెడ్ టు బ్యాంక్ అని ఉంటుంది దుకాణం. ఆ దుకాణం పెట్టడానికి అప్పిచ్చింది బ్యాంకు వాడే, ఆ దుకాణంలో ఉన్న సరుకు కొనటానికి క్యాపిటల్ ఇచ్చింది ఆ బ్యాంకు వాడే. తర్వాత వాడికి రొటేటింగ్ క్యాపిటల్ కోసం అని చెప్పి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీస్ ఇచ్చింది బ్యాంకు వాడే. గట్టిగా వీడు గట్టిగా మాట్లాడితే వీడిని కూడా అమ్మినా బ్యాంకుకి సరిపోనంత అప్పు ఉన్నది. అలాంటి దుకాణంలో కూర్చుని వీడు తామరపాకులు బీడీలు అమ్ముకుంటూ ఉండి ఈ కొట్టు నాది అంటే ఎంతో, ఈ శరీరం నాది అన్న అంతే అర్థం. ఎందుకంటే జన్మ పుట్టేటప్పుడు మన అడిగి వచ్చినటువంటిది కాదు. శరీరంలో ఉన్నటువంటి ద్రవ్యం ఏది కూడా మనకు సంబంధించింది కాదు. ఎర్త్ లో ఉన్న మినరల్సే శరీరంలో ఉన్నాయి, ఎర్త్ లో ఉన్నటువంటి వాటరే శరీరంలో ఉంది, ఈ చుట్టూ ఉన్నటువంటి గాలే మన శరీరంలో ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరిది కానటువంటి ఇంపర్సనల్ ప్రాపర్టీ తలో కాస్త చేసి శరీరం నిర్మాణం చేయబడి ఇస్తే అలవాటు చొప్పున ఇది నాది ఇది నాది అని అనుకుంటూ ఉంటే తనకుండా ఊరుకున్నది ప్రకృతి ఎంతవరకు సంతోషించాలి. ఎవడింటో అయినా అద్దెకుండా ఉంటూ ఈ ఇల్లు నాదే సార్ నేను కట్టాను ఎలా ఉందని ఫ్రెండ్తో చెబుతూ ఉంటే ఇంటి వాడు వింటే ఏం చేస్తాడు, తన్ని తగిలేస్తాడు. చూసారా? అందులో అర్బన్ ఏరియాలో మరీని, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఉంటారు కనుక టాలరేట్ చేయరు. అన్ఎడ్యుకేటెడ్ అయితే టాలరెన్స్ ఉంటుంది కొంతైనా, ఓన్లీ అనుకుంటే అనుకున్నాడు పిచ్చిముండ కొడుకని. అందుచేత ఎప్పుడైతే ఈ అర్బనైజ్డ్ ఏరియా, ఈ శరీరం అంతా కూడా భౌతిక శరీరం అంటే we are educated people, we can never tolerate such things. కానీ లోపల ఉన్నటువంటి అంతర్యామి ఉన్నాడే, ఈ శరీరం నాది అని ఎన్ని లక్షల సార్లు మనం తెలిసి తెలియక అన్నప్పటికీ కూడాను ఓన్లీ పాపం దానికేంటి ఈ పిచ్చిముండ కొడుకులు అనుకోకపోతే ఎవరు అనుకుంటారు అన్న. పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు అంటే కృష్ణమాచార్యలాగా, ఎంఎస్సి పాస్ అయిన వాళ్ళు, ఎంఏ పాస్ అయిన వాళ్ళు, ఎంబీబీఎస్ పాస్ అయిన వాళ్ళు, ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు ఈ పిచ్చి ముండ కొడుకులు అనుకోకపోతే, లేకపోతే మిగతా తెలిసిన వాళ్ళు ఋషులు జ్ఞానులు వాళ్ళు అనుకుంటారా? ఎడ్యుకేటెడ్ పీపుల్ అనుకోకపోతే ఋషులు వాళ్ళు ఎట్లా అనుకుంటారండి? ఏది ఈ శరీరం నాదేని తెలిసిన వాడు ఎవడో అనుకోడు, తెలియని వాళ్ళు అనుకుంటూ ఉంటే మనకెందుకు బాధ పోనీ అనుకో నవ్వుతూ నవ్వుకుంటూ ఉన్నాడు వాడును అప్పటి నుంచి ఇప్పటి వరకు. ప్రకృతి కూడా అలాగే ప్రతివాడు ఈ శరీరం నాదంటే నవ్వుకుంటూ ఉన్నది. అలాంటి స్థితిలోంచి ఈ శరీరం గాని ఈ జన్మ గాని నాది కాదని తెలిసినప్పుడు వాడిదని తెలుస్తుంది. ఈ జన్మలన్నీ ఎత్తుతూ ఉన్నది ఎవరు? వాడే వీళ్ళ రూపంలో. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః ఈ జన్మ నాదే, కర్మ నాదే, కానీ నా జన్మ నా కర్మ దివ్యం, నీ జన్మ నీ కర్మలా కాదన్నాడు మన్ని. ఏ అమ్మాయే నాకు నీకు తేడా ఏమిటని మనం దబాయించచ్చు. నీ జన్మ దివ్యం ఏమిటి, నా జన్మ తోలు జన్మ ఏమిటంటే ఏం లేదు, ఈ తోలు నీదనుకుంటున్నావు కానీ తోలు జన్మ అన్నాడు. వాడికి మనకి ఉన్న తేడా అది. కొంచెం బుద్ధి తెలిసిన మొదలు ఈ తోలు ఎక్కిరాలకు ఇష్టం వచ్చేయాలనుకుంటున్నాడు గనక, ఈ తోలు లెక్చరర్ అనుకుంటున్నాడు గనక, ఈ తోలు ఫలానా కాలేజీలో పనిచేస్తున్నాడు, ఈ తోలు పిహెచ్డి, ఈ తోలుకి వైద్యం వచ్చు, ఈ తోలుకి హోమియోపతి వచ్చు, ఈ తోలుకి ఎస్ట్రాలజీ వచ్చు, ఇది తోలు జన్మ అంటే అర్థం అది. నేను ఇవన్నీ పొందుతోంది నీలో ఉన్నది అంతర్యామిని నేమే నేనే గాని ఇవన్నీ నేను అనుకుంటం లేదు కనుక నాది దివ్య జన్మ అన్నాడు. కనుక పుడుతూ ఉన్నావు నువ్వు, చస్తూ ఉన్నావు నువ్వు, ముసలివాడు అవుతూ ఉన్నావు నువ్వు, రోగం పొందుతూ ఉన్నావు నువ్వు. నేను పుడుతూ ఉండలేదు, చస్తూ ఉండలేదు, రోగం పొందుతూ ఉండలేదు, ముసలివాడిని అవుతూ ఉండలేదు, నీతోనే నేను ఉన్నాను. ఈ శరీరం అనే రథంలోనే ఇద్దరం ఉన్నాం కృష్ణార్జునులు అనే పేరుతో. అది భగవద్గీతలో చెప్పబడినటువంటిది. అంటే శరీరం రథమేవచ, అక్కడ ఉన్నది ఈ కథలన్నిటికీ తీసుకొచ్చి యజ్ఞోపవీతం వేసిన బ్రహ్మముడి అనేటువంటిది. శరీరాన్ని రథంగా తీసుకున్నట్లయితే ఈ శరీరం అనేటువంటి రథంలోనే ఇద్దరు ఉన్నారు. ఎవరు? మాధవుడును నరుడు కూడాను. అందుకనే భగవద్గీత పంతొమ్మిదవ అధ్యాయంలో, అంటే పద్దెనిమిది అధ్యాయాలు కదా అని మీరు అనవచ్చు, భగవద్గీత వేరే గ్రంథం కాదని మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాను. భారతంలో భీష్మ పర్వంలో కొంచెం భాగం మాత్రమే గాని వేరే పుస్తకంగా మనం ఎన్ని మాటలు చేసుకున్నా, ఎన్ని ఎడిషన్స్ చేసుకున్నా భగవద్గీత వేరే పుస్తకం కాదు. అందుకని భగవద్గీత తర్వాత అధ్యాయం అని ఒకటి ఉన్నది, పంతొమ్మిదో అధ్యాయం భగవద్గీతలో. అందులో ఏమన్నాడంటే, రథస్థం మాధవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. రథంలో ఉన్న మాధవుణ్ణి ఒక మాట చూడండి. యోగాభ్యాసం అర్జునుడికి నేర్పినటువంటి కృష్ణుడు గీతోపదేశం. ఇంకా మళ్ళీ జన్మ లేదురా, జన్మరాహిత్యం వస్తుంది. అంటే రథోత్సవం జరుగుతూ ఉంటే ఆ చక్రరథంలో ఉన్న మాధవుడిని చూస్తే చూడండి, కానీ అది దేనికి ప్రతీకో దాన్ని చూడటం నేర్చుకోండి. అంటే ఈ రథంలో ఉన్న మాధవుణ్ణి చూడండి, అంతటితో ఆక్కండి. ఆ రథాల్లో ఉన్న మాధవుణ్ణి కూడా చూడండి. తన రథంలో మాధవుడు ఉన్నాడంటే ప్రతి వాళ్ళని సంకలు గుద్దుకుని చూస్తాం, మన శరీరంలో మాధవుడు ఉన్నట్టని. అంటే మంది తోలు శరీరం కాదు, మన ఒక్కళ్ళది అని. అలా కాదు, మిగిలిన శరీరాల్లో కూడాను నర నారాయణుల్ని చూడండి. ప్రతి శరీరంలో కూడా నరుడు నారాయణుడు అనేటువంటి ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిని చూసినప్పుడు ఈ రథంలో ఉన్నటువంటి నారాయణుడు నరుడికి చేసినటువంటి ఉపదేశం చూసినప్పుడు, ఈ శరీరం వచ్చినప్పుడు మనం పుట్టాం, ఈ శరీరం వదిలినప్పుడు మనం వెళ్ళిపోం, ఈ శరీరం ఉంటున్నప్పుడు రోగాలు మొదలైనటువంటివి ఇవేమీ లేవు. ఇవి కాకుండా ఉంటూ ఉన్నటువంటి ఒకడు ఉంటాడు.
వాడికి ఇవేవీ లేవు. కనుక శరీరానికి వస్తూ పోతూ ఉండేటువంటి వాటికి అస్తిత్వం ఎంతవరకు ఉన్నదో అంతే తెలుస్తుంది. రోడ్డు మీద మనం వెడుతూ ఉంటే ఆ రోడ్డు మీద ఉన్న కంకర రాళ్ళు మనకి ఎదురుగా నడిచి వెడుతూ ఉంటాయి. అవన్నీ లెక్కెట్టుకుని నడుస్తాం ఆ రోడ్డు మీద. ఎలా అయితే నడవమో అలాగే ఈ శరీరానికి జరిగేటువంటి మంచి చెడ్డలు గాని, రోగం రుష్ట్లు గాని, ఆరోగ్యం గాని, సన్మాన అవమానాలు గాని, లేదా మంచి వయస్సులో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి సౌందర్యం గాని, ఆకర్షణ గాని, వయస్సు వెళుతూ ఉన్న కొద్దీ వదిలిపెట్టేటువంటి క్రమంగా అవి తొలగిపోవటం గాని, లేదా ఆనుకూల్యము ప్రాతికూల్యము గాని ఇట్లాంటివేవి కూడాను ఉండవు. వాటికి అస్తిత్వం ఉండదు. ఒకే ఒక స్థితికి అస్తిత్వం వస్తుంది. ఆ స్థితి అఖండమైనటువంటి స్థితి. ఆ స్థితికి అస్తిత్వం రావటం ఎప్పుడైతే వచ్చిందో బ్రహ్మ భావన కలిగినట్లు అప్పుడు పరబ్రహ్మమునందు దృష్టి కలుగుతుంది. పరబ్రహ్మమునందు ఎప్పుడైతే దృష్టి కలుగుతుందో బ్రహ్మ హత్య చేసి మనం బతకటం అనేది మానేస్తాం. బ్రహ్మ హత్యా దోషము నుండి ఇంద్రుడు విమోచనం చెందుతాట. లేకపోతే అంతవరకు కూడా ఈ కూడా ఈ బ్రహ్మహత్య అనేటువంటిది వాడి వెంట పడుతూనే ఉంటుంది. ఇది మనకు భాగవతంలో కూడా ఇచ్చారు ఈ కథ. అంటే ఋగ్వేదం దగ్గర నుంచి భాగవతం దాకా వచ్చిన కథ, ఒకరోజు కథ కాదు, లక్షల సంవత్సరాలు ప్రయాణం చేసి వచ్చింది. అంతేకాదు, లక్షల సంవత్సరాలు ఈ రోజు వరకు ప్రయాణం చేసి వచ్చినటువంటి మానవుడి యొక్క జన్మ కథ అది మీలోనూ ఉన్నది, నాలోనూ ఉన్నది, ఇంకొకళ్ళలోనూ ఉన్నది. అష్టాంగ యోగమని పతంజలి ఏది చెప్పాడో, భగవద్గీతలో యోగ విద్యాసు అనేటువంటిది ఏది చెప్పారో దాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే మనకు జీవుడు కలుగుతూ ఉన్నటువంటి అనుభూతులకు సంబంధించినటువంటి కథలే ఈ కథలు. అందుకని ఈ యోగాభ్యాస కథల్ని తెలుసుకుని జీవిత సాధన చేసుకుని జీవరాశుల్లో ఉన్నటువంటి అంతర్యామిని ధ్యానం చేసుకోవలసి ఉంటుంది. కృష్ణదేవరాయలు అనేటువంటి జగదాచార్యుడు తన ఆముక్త మాల్యదయందు, అంటే కృష్ణదేవరాయలు అంటే ఒక ప్రబంధం రాసినటువంటి వాడని మా పోటీ యూనివర్సిటీ వాళ్ళు అంటే రిఫ్రాఫ్ తుక్కు సరుకు అంటారు. ఏం చేశాడంటే కృష్ణదేవరాయలు అంటే he has written a ప్రబంధ అన్నాడు. ప్రబంధం రాసిన వాడు కాదు, చిన్నగా పెద్దల దగ్గర చదువుకుంటే, అంటే యూనివర్సిటీ చదువులు కాకుండా పెద్దల దగ్గర చదువుకుంటే ఏమవుతుందంటే ఆయన జగదాచార్యుడు అని తెలుస్తుంది. అలాంటి జగదాచార్యుడు అయిన కృష్ణదేవరాయలు రాసిన గ్రంథంలో యోగాభ్యాసంలో ఒక ముక్క చెప్పాడు. ధ్యానం చేయటానికి కావలసిన వస్తువు ఏది అని శిష్యుడు గురువుని అడిగితే గురువు శిష్యుడికి చెప్పాడు, ఈ సమస్త అంతర్యామిని కూడా రెండు విధములుగా మనకు భాసిస్తూ ఉన్నది చూచేవాడి అల్పత్వం వల్ల. ఒకటి పరము, రెండవది అవరము. అంటే ఏమిటి?
దీనికి అతీతంగా ఉన్నటువంటి పరమాత్మ అంటే నిర్గుణుడు, నిరంజనుడు, శుద్ధుడు, బుద్ధుడు, అనాద్యంతము, సృష్టిలోనికి దిగనివాడు మొదలైనటువంటి పరమాత్మ మన అల్పబుద్ధికి కనిపిస్తుంది. ఈ సృష్టిలోకి దిగి వచ్చినటువంటి పరమాత్మ అంటే యూడిసి దేవుడు, ఎల్డిసి దేవుడు. దేవుళ్ళో కూడా యూడిసి, ఆ మొదటి దేవుడు యూడిసి లాంటి వాడు అంటే పెద్ద దేవుడు. ఈ రెండో వాడు ఎల్డిసి దేవుడు, చిన్న దేవుడు. రెండు దేవుళ్ళు ఉన్నారా? దీనికి అతీతంగా ఉన్న పరబ్రహ్మము, దీని లోపల ఉన్న పరబ్రహ్మము. అతీతంగా ఉన్నదాన్ని అవ్యక్త పరబ్రహ్మం అంటారు. ఈ లోపల ఉన్నటువంటి వాడిని వ్యక్త పరబ్రహ్మము అని అంటారు. ఇందులో దేన్ని ధ్యానం చేయాలి? అయితే అతీతంగా ఉన్న పరబ్రహ్మనే ధ్యానం చేయమంటారు సార్, షార్ట్ కట్ వస్తుంది. నిర్గుణుడు, నిరంజనుడు, శుద్ధుడు, బుద్ధుడు. ఆ నిర్గుణుణ్ణి ధ్యానం చేస్తావా? ధ్యానం అనేది గుణమా నిర్గుణమా? అందుకని వాగబోకు అన్నాడు. ధ్యానం చేయటం అనేది గుణం. ధ్యానం చేయటం గుణం అయినప్పుడు నిర్గుణుడిని ధ్యానం ఏంటి చేస్తావు నీ మొహం అన్నాడు. ఆకాశాన్ని భోంచేస్తాను అన్నట్టు. అందుకని అవ్యక్త పరబ్రహ్మోపాసన చేస్తే ఏమొస్తుందంటే శుభ్రంగా ఏడుపు వస్తుంది అన్నాడు భగవద్గీతలో. అవ్యక్తా హి గతిర్దుఃఖం మరి దేహవద్భిరవాప్యతే. ఎందుకయ్యా వస్తుందంటే శరీరం ధరించి ఉన్నావు కదా, నీ మొహం అవ్యక్త పరబ్రహ్మ ఏమిటి అన్నాడు. వ్యక్తం అవుతూ ఉంటే పరబ్రహ్మ వ్యక్తం కూడా అవుతాడు, అవ్యక్తంగానూ ఉంటాడు, వ్యక్తంగానూ ఉంటాడు అనేటువంటి వాడి.